ఆర్టీసీ అదనపు బస్సుల పెంపుకు చర్యలు తీసుకుని ప్రయాణికుల కష్టాలు తీర్చాలి విశాఖ జిల్లాలో ప్రయాణికులకు తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల సంఖ్యను పెంచి ప్రజల అష్ట కష్టాలను తీర్చాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు డిమాండ్ చేశారు సుమారు పన్నెండు లక్షల మంది ప్రజల ప్రాణాలకి ప్రమాదం చేస్తూ ఒక ఆందోళన నిర్ణయం తీసుకుంటా ఉంది పెద్దగంటాడ మండలంలోని తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నూట ఒకటి సర్వే నంబర్లు ఉన్నటువంటి ఇరవై ఎకరాల భూమిని అదాని మెస్సర్ సంబోజ సిమెంట్ పెరిగే ఇరవై ఎకరాల భూమిని కనబడతా ఉంది ఈ పరిశ్రమ ఏర్పాటు వల్ల నీరు పరుషం అవుతుంది గాలి పరుషత అవుతుంది జలాలు పరుసత అవుతాయి భారీ వాహనాల ప్రాంతంలో తిరిగి దుమ్ము ధూళి ఆ ప్రాంతంతో విడిపోతుంది ప్రజలు తీవ్ర అనారోగ్యాల పలు కాబట్టి ఈ పరిశ్రమని ఆ ప్రాంతంలో కాకుండా జనవాసాల దూరంగా ఉండేలా అనుమతి ఇవ్వాలని చెప్పని ఇక్కడ అందరూ రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాము ఒక పరిశ్రమ ఏర్పాటు వల్ల వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వస్తే దాన్ని ప్రజలు ఆదరిస్తారు కానీ అదాని ఏర్పాటు చేయబోయేటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల కేవలం అరవై మంది పర్మిట్ ఎంప్లైస్ రెండు వందల మంది కాంట్రాక్ట్ ఎంప్లైస్ కు ఉపాధి లభిస్తుంది అంటే రెండు వందల అరవై మందికి ఉపాధి లభిస్తుంది పరిశ్రమ ఏర్పాటు వల్ల రెండు వందల అరవై మంది ఉపాధి కోసం లేకపోతే అదాని లాభాల కోసం వ్యక్తి లాభాల కోసం పన్నెండు లక్షల మంది తాలూకా ఆరోగ్యాన్ని పేణాలని పడంగా పెట్టాలా అని మేము కోరుకు ప్రశ్నిస్తున్నాం మీకు ఆదాయం నిమిషం అయితే పెద్ద సరైన పొరపాటు చెప్తారు మీకు ఆదాయం నిమిషం కాదు ప్రధానం అయితే ఖచ్చితంగా ఈ సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతులు రద్దు చేయండి ఏపీ పొల్యూషన్ బోర్డు ఉత్తర్ణ హిందో తేదీని ఏర్పాటు చేయడానికి ప్రయాపేయ శాఖ రద్దు చేయండి భూమి క్యాపిటల్ రద్దు చేయమని చెప్పని పార్టీ చేస్తున్నాం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాని ఇప్పటికే అదానీ గంగపర కోర్టు వల్ల ఆ వల్ల కానిస్ట్రుల నరక్యాత అనిపిస్తూ ఉన్నారు దుమ్ము ధూళి అపార్ట్మెంట్ కానివ్వండి కాలనీ కానివ్వండి విద్యా సంస్థలు వైద్య సంస్థలు ఇలా అన్ని అన్ని రకాల ప్రధానికి కూడా అదానీ గంగర పోర్టు కానిస్ట్రులు పడి దోదా పడుతున్నారు గర్భ సమర బహిరంగ అవుతున్నాయి తల్లి బిడ్డలో తల్లి అబ్బాయి బిడ్డ సైతం క్యాన్సర్ గురవుతూ ఉన్నారు వయసుతో నితూ లేకుండా నేను అనారా ఈ యాజమాన్యం చర్య తీసుకుంటాం కాలుష్యాన్ని నియంత్రిస్తా చెప్పని కోట ప్రభుత్వం ఎన్నికలు హామీలు ఎటువంటి పరిస్థితి అటువంటి ఆచరణకి వచ్చేటప్పటికి వారిని ఎటువంటి చర్యలు లేవు ఒకసారి కార్పొరేట్ సంస్థలు పరిస్థితులు ఏర్పడిన తర్వాత ప్రజలు ప్రజలకు ఆరోగ్యాలు ప్రాణాలు వారికి విలువ లేదని చెప్పినది ఆచరణలో గంగు వినిపిస్తా ఉంది కాబట్టి ఈ ఈ కాలేజీ కాకుండా అదనంగా మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీ పేరు మీద ప్రజల ప్రాణాలు హరించాలని ఆందోళన కాబట్టి ఈ నిర్ణయాన్ని చేస్తున్నాం ప్రజానికి కూడా ఈ కాలుష్యకాగా పరిస్థితులు నిర్దేకరించాలని చెప్పి ప్రాణాల కోసం ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఎన్నికల ముందు మేము భూములు రచిస్తాం పంటలు రచిస్తాం సాగతీరం రచిస్తామని చెప్పని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు హామీ ఇచ్చారు ప్రజలకు గెలిపించారు ఈరోజు చేస్తుంది ఏంటి ఆనందపురం కొండల్లి మైన పేరు మీద ప్రైవేటు కట్టబడుతున్నారు విశాఖ సాగర్ తీరంలో ఉన్నటువంటి విలువైనటువంటి పదమూడు పాయింట్ నాలుగు ఎకరాల భూమిని నూరు సంస్కరణ పెట్టారు ఇప్పుడు సాగర్ తీరంలో ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి స్టీల్ ప్లాంట్ కి పెద్ద మధ్య ఉన్నటువంటి ఈ భూమిని తీసుకెళ్ళి ఇరవై ఎకరాలు అదాన్ని కట్టబడుతూ ఈ భూ బంధ్యానం ఆపాలి ప్రజల భూములు కాపాడాలి కార్పొరేట్ ఉద్యోగాలు ప్రముఖమైనటువంటి ఏదైతే ముందు చెప్పిన రాత్రులు నిలబెట్టాల్సిన డిమాండ్ చేస్తున్నావు లేని పక్షంలో ఖచ్చితంగా ఉద్యమాలు ఉత్పత్తి చేస్తాం మీ తరగతి మోసాలు మోసాన్ని కలుగుండు అయితే ప్రయాణికులు తగ్గట్టు బస్సుల సంఖ్య పెంచలేదు దీనివల్ల బస్సులు ఎక్కడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఏర్పడిపోయింది వయోవృద్ధులు పిల్లలు మహిళలు పురుషులు విద్యార్థులు అన్ని తరగతి దానికి కూడా బస్సు ఎక్కడానికే నాకేమనిపిస్తున్నారు బస్సు లోపల నిలు కూడా అవకాశం ఏర్పరిస్తుంది గంటల తరబడి నిలుతో ప్రయాణాలు చేసే పరిస్థితి దీనివల్ల అనారోగ్యాల పొలవుతూ ఉన్నారు బస్సుల్లో ఘర్షణ చోటు చేసుకుంటూ ఉన్నాయి ఈ ఉన్న బస్సులు పాత బస్సులు అవి కూడా ఆరు వేల ముప్పై బస్సులు మాత్రం మన విశాఖ జిల్లా సంబంధించి ఉన్నాయి వాస్తవంగా నిపుణులు చెబుతోంది పెద్ద లక్షల జనాభాకి కనీసం బస్సులు ఉండాలని ఆ విధంగా విశాఖపట్నం సిటీకి పదిహేను వందల బస్సులు ఉండాలి జిల్లా వస్తు రెండు వేల ఒక్కొక్క బస్సులు ఉండాలి కానీ ఆ రోజు ముప్పై బస్సులు మాత్రమే ఉన్నాయి ఈ సంస్థ మీద నిన్న చెప్తున్నాడు రాత్రికి సంబంధించి మీరు బస్సులు ఖాళీలో ప్రయాణం చేయండి అని ఖాళీ సమయంలో ప్రయాణం చేయండి బస్సుల కోసం ప్రజల ప్రజల కోసం బస్సుల అంటే ప్రభుత్వంగా ఆలోచనని ఆయన ప్రకటన ద్వారా బయట పెట్టాలి పూర్తిగా బాధ్యత రాహిత్యం రాష్ట్ర ప్రభుత్వం మీరు వెంటనే జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి చేసుకొని ప్రజల అవసరాల తట్టుగా బస్సుల సంఖ్య పెంచండి అప్పుడే ఈ పథకం సక్రంగా అమల్లోకి వస్తుంది ప్రజలు కూడా నిజం గుర్తుంది పథకం విజయవంతం అవుతుంది అది కాకుండా